నమస్తే, welcome to in-depth. నేను జానకి. దేశ విదేశాల్లో జరిగే తాజా అంశాలను లోతుగా విశ్లేషించే ఇన్డెప్త్ కార్యక్రమానికి స్వాగతం. చివరాఖరకు cigarette smoking అలవాటును మాన్పించే పిల్ అందుబాటులోకి వచ్చేసింది. ఇది కొత్త సంవత్సరంలో సరికొత్త సెన్సేషనల్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. అవును, మీరు విన్నది నిజం. త్వరలో యూకే నుంచి ఈ వండర్ పిల్ మార్కెట్ ప్రవేశం చేయనుంది. నిజానికి పొగ తాగే అలవాటు మానుకోవాలనుకునే వారికి ఇది శుభవార్త లాంటిది. ధూమపానం వ్యసనం నుంచి విముక్తి పొందాలనుకునే వారి కోసం లాబర్మ్ చెట్ల నుంచి సహజ సిద్ధంగా తయారు చేసిన సైటిసైన్ మందు బిళ్లలు ఇంగ్లాండ్ లో అందుబాటులోకి రానున్నాయి. ఈ మందు బిళ్లలు మధ్య తూర్పు యూరప్లో దశాబ్దాలుగా వాడుతున్నారు. అర్జెంటీనా పరిశోధనల ప్రకారం నికోటిన్ రీప్లేస్మెంట్ థెరపీ కంటే సిటిసైన్ మందులు సమర్థవంతంగా పనిచేస్తాయని తేలింది. యాదృచ్ఛికంగా నిర్వహించిన 12 ట్రయల్స్ లో ఈ విషయం తేలింది. ఇవి అత్యంత చౌకైన మందులని, ప్రపంచవ్యాప్తంగా ధూమపానం మానేయాలనుకునే వారికి ఎంతో ఉపకరిస్తాయని పరిశోధకులు తెలియపారు. ఆక్స్ఫర్డ్ విశ్వవిద్యాలయం తాజా పరిశోధనల ప్రకారం ఈ సిగరెట్లు వరనిక్లిన్ మందులతో పాటు సిటిసైన్ మందులు ధూమపానం అలవాటును మానేయటానికి బాగా దోహదం చేస్తాయి. ప్లాసిబో విధానంతో పోలిస్తే సిటిసైన్ పిల్లలు ధూమపానం మానేయటంలో రెండింతలు సమర్థంగా పనిచేస్తాయని పరిశోధకులు కనుగొన్నారు. సిటిసైన్ పిల్స్ ఈ నెలాఖరు నుంచి యూకే మార్కెట్లో అందుబాటులోకి రానున్నాయి. అయితే 25 రోజుల కోర్సుల మందుల ధర 115 పౌండ్లు ఉండొచ్చని చెప్తున్నారు. ఈ పరిశోధన వివరాలు అడిక్షన్ జర్నల్లో ప్రచురితమయ్యాయి. అయితే ఇంతకన్నా ముందు cigarette smoking గురించిన కొన్ని విషయాలను తెలుసుకోవటం అవసరం. అసలు ఎందుకు ఈ అలవాటు ప్రపంచ వ్యాప్తంగా ఇంతగా పెరిగిపోయిందన్న విషయం చూస్తే ఎక్కడైనా cigarette smoking is injurious to health అని హెచ్చరిస్తారే తప్ప వాటిని బ్యాన్ చేయరని మాత్రం అనుకోవటం లేదు. ఇది ప్రపంచ వ్యాప్తంగా ఎదురయ్యే $1 మిలియన్ ప్రశ్న. cigarette తాగే వారికి, ఆ పక్కనే ఉండి పొగ పీల్చే వారికి కూడా సమానమైన ప్రమాదం పొంచి ఉంటుంది. ఏ విషయాలు అందరికీ తెలుసు. అయినా ప్రభుత్వాలు మాత్రం cigarette ని పూర్తిగా నిషేధించడంలో తాత్సారం చేస్తున్నాయి. ఇప్పుడు WHO తన నివేదికలో ఓ షాకింగ్ విషయం వెల్లడించింది. అదేంటంటే cigarette కాల్చగా వచ్చే పొగలో 7000 రసాయనాలుంటాయట. సాక్షాత్తు వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వారి పరిశోధనలో ఈ విషయం వెల్లడైంది. cigarette వల్ల నానాటికి క్యాన్సర్ మరణాలు పెరుగుతున్నాయి. cigarette తాగిన వారే కాదు, పక్కన ఉండి ఆ ఉప ప్రవాహపు పొగ పీల్చిన వారికి అంతే స్థాయిలో సమస్యలు తప్పవని చెప్తున్నారు. ఈ రోజుల్లో ఆడ మగ చిన్న పెద్ద అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరూ సిగరెట్లకు బానిసలవుతున్నారు. ఈ అలవాటుతో వారి ఆరోగ్యానికే కాకుండా పక్కనున్న వారి ఆరోగ్యం కూడా పతనమవుతుందని ఎప్పటి నుంచో ఆరోగ్య నిపుణులు హెచ్చరిస్తున్నారు. అయితే తాజాగా సిగరెట్లపై ప్రపంచ ఆరోగ్య సంస్థ మరో షాకింగ్ విషయాన్ని కూడా వెల్లడించింది. ప్రపంచ జనాభాలో స్మోక్ చేస్తున్న జనం కారణంగా పక్కనున్న మనుషులతో పాటు జంతువులు కూడా ప్రభావితమవుతున్నారు. అంతేకాకుండా క్యాన్సర్ బారిన పడుతున్న వారి సంఖ్య కూడా నానాటికి పెరుగుతున్నట్లు ప్రకటించింది. ఈ రసాయనాలు గుండెపోటు, క్యాన్సర్ వంటి అనేక తీవ్రమైన వ్యాధులకు కారణమవుతున్నాయి. సిగరెట్లు ఊపిరితిత్తులపై అత్యధిక ప్రభావాన్ని చూపుతాయి. 10 ఊపిరితిత్తుల క్యాన్సర్ మరణాల్లో 9 వరకు కేవలం ధూమపానం కారణంగానే సంభవిస్తున్నట్టు WHO తెలిపింది. కొంతమంది సగం కాల్చిన cigarette నేలపై విసిరేస్తూ ఉంటారు. ఇలా పాక్షికంగా కాల్చి విసిరేసి వేసిన cigarette నుంచి పొగ రావటమే కాకుండా cigarette పీకల వల్ల పెద్ద మొత్తంలో వ్యర్థాలు పేరుకుపోతూ ఉంటాయి. పారేసిన cigarette వ్యర్థాలు భూమిలో కలిసిపోవటానికి 10 ఏళ్ల సమయం పడుతుంది. ప్రపంచ ఆరోగ్య సంస్థ నివేదిక ప్రకారం ప్రతి ఏటా 4.5 ట్రిలియన్లు అంటే 45,000 కోట్ల cigarette వ్యర్థాలు భూమిపై పేరుకుపోతున్నట్లు వెల్లడించింది. వీటితో ఇతర రసాయనాలు చేరి ప్రజల ఆరోగ్యంపై ప్రతికూల ప్రభావం చూపుతోందని తేలింది. cigarette వల్ల మనిషి ఆరోగ్యం ఎలా దెబ్బతింటుందో ఇతర జంతువులు కూడా అంతే ప్రభావితం అవుతాయి. అలాగే పర్యావరణంపై దుష్ప్రభావం చూపుతున్నాయని పరిశోధకులు వెల్లడించారు. అటు ఆరోగ్యానికి సంబంధించిన అంతర్జాతీయ మెడికల్ జర్నల్ లాన్సెట్ కూడా కొన్ని విషయాలు వెల్లడించింది. కొంతమంది వ్యక్తులు కేవలం అభిరుచి కోసం మాత్రమే smoking, మద్యం సేవిస్తారు. ప్రపంచ వ్యాప్తంగా కోట్లాది మందికి ధూమపానం వదిలించుకోలేని వ్యసనంగా మారినట్లుగా లాన్సెట్ అధ్యయనం చెప్తోంది. ధూమపానం ఆరోగ్యానికి చాలా ప్రమాదకరమని, ప్రపంచంలో క్యాన్సర్ ప్రమాణాలకు మరణాలకు ప్రధాన కారణాలలో ధూమపానం, అతిగా మద్యం తాగటం ప్రధాన కారణాలని తాజా అధ్యయనం వెల్లడించింది. దీనికి సంబంధించిన అధ్యయనాన్ని పరిశోధనా పత్రిక లాన్సెట్ ఆసక్తికర విషయాలను వెల్లడించింది. పరిశోధనా పత్రిక లాన్సెట్ లో ప్రచురించిన ఒక అధ్యయనం ప్రకారం 2019లో ప్రపంచవ్యాప్తంగా దాదాపు 44.5 లక్షల మంది క్యాన్సర్ మరణాలకు ధూమపానం, మద్యపానం, అధిక బాడీ మాస్ ఇండెక్స్ ప్రధాన కారకాలుగా పేర్కొంది. బాడీ మాస్ ఇండెక్స్ అనేది ఒక వ్యక్తి బరువు, ఎత్తు ఆధారంగా పరిగణలోనికి తీసుకుంటారు. ఊబకాయం ఉంటే బిఎంఐ అధికంగా ఉంటుంది. యుఎస్ లోని వాషింగ్టన్ విశ్వవిద్యాలయం చెప్తున్న దాన్ని బట్టి క్యాన్సర్ ప్రమాదం ఒక ముఖ్యమైన ప్రజారోగ్య సవాలుగా మారింది. ఏదేమైనా cigarette మనిషికి హానికారకమైంది, అందులో ఏ అనుమానం లేదు. ఆ మహమ్మారి అలవాటు నుంచి ఎంత త్వరగా బయటపడితే అంత మంచిదని నిపుణులు చెప్తున్నారు. దీనికోసం అన్ని చోట్ల రీహాబ్ సెంటర్లు ఉన్నాయి. కొన్ని రకాల మందులు వాడటం ద్వారా అలవాటు నుంచి విముక్తి దొరికే అవకాశం ఉంది. ఇప్పటికే అన్ని దేశాలు cigarette ప్యాకెట్ ధరలు ఆకాశాన్నంటేలా పెంచినా జనం వాటిని కొనడం మారడం లేదు. అంత ఖరీదు చేసే సిగరెట్లను తాగడం ద్వారా తమ ఆరోగ్యాన్ని పాడు చేసుకోవటమే కాకుండా ఇతరుల ఆరోగ్యాన్ని, పర్యావరణాన్ని, ఇతర జంతువులకు కూడా హాని చేస్తున్నారు. ఈ విషయంపై జనాన్ని చైతన్యపరచడమే కాకుండా నిషేధించాలనే నిర్ణయంపై ప్రభుత్వాలు ఆలోచించాలని కోరుతున్నారు విశ్లేషకులు. అందుకే ఇప్పుడు cigarette డీ అడిక్షన్ సెంటర్లలో కొత్త కొత్త పద్ధతుల ద్వారా పొగ తాకటం మానిపించే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పుడు యూకేలో వచ్చే నెల రోజుల్లోనే మార్కెట్లోకి రానున్న సైటిసైన్ పిల్ వల్ల పొగరాయుళ్లకు కొంత రిలీఫ్ రానుంది. అయితే ఎవరైతే దీని నుంచి విముక్తి కోరుకుంటున్నారో వారికి మాత్రమే ఇది పనిచేస్తుంది. కొత్త సంవత్సరం ప్రారంభంలో ఈ అలవాటును వదిలేద్దామని అనుకునే వారికి బాగా పనిచేసే అవకాశం ఉంటుంది. నికోటిన్ ఓ వ్యసనంగా మారిన తర్వాత మానేయటం చాలా కష్టంగా ఉంటుంది. అయితే ఈ మందును లాభం చెట్ల నుంచి వచ్చే గింజల నుంచి తీసి ఇప్పటికే సెంట్రల్ ఈస్టర్న్ దేశాల్లో దశాబ్దాలుగా వాడుతున్నారు. కానీ ఆ విషయం పెద్దగా బయటకైతే పొక్కలేదు. ఈ దేశాల్లో అగ్రరాజ్యం అమెరికా కూడా ఉంది. కానీ cigarette తయారీదారుల లాబియింగ్ కారణంగా ఇలాంటి విషయాలు సహజంగానే బయటకు రావు. బిలియన్ల కొద్దీ టర్నోవర్ ఉండే కంపెనీలు cigarette smoking ను మోస్ట్ ఫ్యాషనబుల్ గా ఉండేలా చూస్తాయో తప్ప వాటిని నిషేధించాలని కోరుకో. వీరి ప్రభావం వల్లే దేశాలు cigarette అందుబాటులో లేకుండా చేయలేకపోతున్నాయి. ఏదేమైనా cigarette smoking అన్నది నివారించదగిన వ్యసనం. దానికి మానసికంగా ఎంతో బలంగా అనుకుంటే తప్ప దాని కోరల నుంచి బయటకు రాలేరు. మరో అంశం చూసాము, చిన్న బ్రేక్ తీసుకుందాం. Stay tuned.